AI Engineer అవ్వాలనుకుంటున్నారా? అయితే మీరు సరైన చోటికే వచ్చారు. 2025లో ఏఐ ఇంజనీర్గా సక్సెస్ అవ్వాలంటే ఏం చెయ్యాలో స్టెప్ బై స్టెప్ చూద్దాం పదండి. ఈ జర్నీలో ప్రతి అడుగుని వివరంగా తెలుసుకుందాం. సరే, అందరి దృష్టిని ఆకర్షించే ఒక విషయంతో మొదలు పెడదాం. ఈ నెంబర్ చూడండి. ఇది ఇండియాలో ఒక సీనియర్ AI Engineer సంపాదించగలిగే శాలరీ. ఈ ఫీల్డ్లో ఎంత పెద్ద అవకాశం ఉందో చెప్పడానికి ఈ ఒక్క నెంబర్ చాలు కదూ? ఈ మాటని తేలిగ్గా తీసుకోవద్దు. ఇందులో చాలా నిజముంది. టెక్ ఇండస్ట్రీ మొత్తం ఇప్పుడు ఒక పెద్ద మార్పులో ఉంది. చెప్పాలంటే ఒక విప్లవం లాంటిది. ఈ స్కిల్స్ నేర్చుకోవడానికి ఇదే కరెక్ట్ టైం అని, ఇదే అత్యవసరమైన టైం. సరే, ఇప్పుడు అసలు విషయంలోకి వద్దాం. అసలు AI Engineer అంటే ఎవరు? టెక్నాలజీ ప్రపంచంలో వాళ్ళు కరెక్ట్గా ఏం చేస్తారు? ముందు అది క్లియర్గా అర్థం చేసుకుందాం. చూడండి, AI Engineer పాత్రకి ఇది చాలా సింపుల్ ఇంకా పర్ఫెక్ట్ డెఫినిషన్. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, వాళ్ళు మోడల్స్ని మొదటి నుండి క్రియేట్ చేయడం కన్నా ఆల్రెడీ ఉన్నవాటిని ఉపయోగించి అప్లికేషన్స్ బిల్డ్ చేయడంపై ఎక్కువ ఫోకస్ పెడతారు. AI ఇంజనీర్కి ఏఐ రీసెర్చర్కి మధ్య తేడా ఏంటి? ఈ స్లైడ్ ఆ విషయాన్ని చాలా స్పష్టంగా చూపిస్తుంది. సింపుల్గా చెప్పాలంటే, ఇంజనీర్లు ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేస్తే, రీసెర్చర్లు కొత్త థియరీలు, కొత్త మోడల్స్ కనిపెడతారు. మనమిప్పుడు ఇంజనీర్ కెరీర్ పాత్ గురించే మాట్లాడుకుందాం. ఇక మన రోడ్ మ్యాప్లో మొదటి, ఇంకా చెప్పాలంటే అత్యంత ముఖ్యమైన స్టేజ్. ఏఐలో సక్సెస్ అవ్వాలంటే ఫౌండేషన్ చాలా స్ట్రాంగ్గా ఉండాలి. అది లేకుండా ముందుకు వెళ్ళలేం. ఆ ఫౌండేషన్ ఎలా కట్టుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఈ మూడు, ఇవే మన ఫౌండేషన్లోని మెయిన్ పిల్లర్స్. ఏఐ టాపిక్స్లోకి దూకే ముందు ఈ మూడింటిలో ప్రతీదీ ఎంత అవసరమో అర్థం చేసుకోవాలి. పైథాన్, డేటా స్ట్రక్చర్స్ మరియు మ్యాథ్స్. ఈ మూడు లేకుండా మనం ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేం. ఫౌండేషన్ స్ట్రాంగ్గా బిల్డ్ చేశాక మనం నెక్స్ట్ స్టేజ్లోకి ఎంటర్ అవుతాం. ఇదే మన రోడ్ మ్యాప్కి గుండెకాయ లాంటిది. ఇక్కడ మనం MachineLearning ఇంకా డేటా సైన్స్ స్కిల్స్ మీద దృష్టి పెడదాం. కోర్ ఏఐ లెర్నింగ్ని ఒక మూడు స్టెప్ ప్రాసెస్గా చూడొచ్చు. ఇది డేటాతో మొదలై కాంప్లెక్స్ మోడల్స్ వరకు వెళ్తుంది. ఫస్ట్ డేటాని అర్థం చేసుకోవాలి. తర్వాత MachineLearning ఆల్గోరిథమ్స్ తెలుసుకోవాలి. ఆ తర్వాత న్యూరల్ నెట్వర్క్స్లోకి డైవ్ చేయాలి. ఓకే, ఇవి ఒక AI Engineer tool కిట్లో తప్పకుండా ఉండాల్సిన టూల్స్. టెన్సర్ఫ్లో, పైటార్చ్ లాంటివి మోడల్స్ బిల్డ్ చేయడానికి, పాండాస్, నంపై లాంటివి డేటాని అనలైజ్ చేయడానికి వాడతాం. వీటిలో ప్రతి టూల్కి దాని సొంత స్పెషాలిటీ ఉంది. ఇప్పటి వరకు బేసిక్స్, కోర్ స్కిల్స్ గురించి మాట్లాడాం. కానీ ఈ రోజుల్లో టాప్ ఏఐ ఇంజనీర్గా ఉండాలంటే అంతకంటే ఎక్కువ తెలియాలి. ఇప్పుడు మనం ట్రెడిషనల్ ఎంఎల్ నుంచి మోడర్న్ ఏఐ సిస్టమ్స్ వైపు వెళ్దాం.
రాగ్. ఈ పదం ఈ మధ్య బాగా వినపడుతోంది. సింపుల్గా చెప్పాలంటే, ఒక లాంగ్వేజ్ మోడల్కి లేటెస్ట్ లేదా ప్రైవేట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి దాని సమాధానాలను మరింత కరెక్ట్గా, స్మార్ట్గా మార్చడం. అప్డేటెడ్ డేటాతో పనిచేసే యాప్స్ బిల్డ్ చేయడానికి ఇది చాలా అవసరం. ఇక ఏఐ ఏజెంట్స్. ఇవి కేవలం ఒకే ఏపీఐ కాల్తో ఆగిపోవు. ఒక కాంప్లెక్స్ టాస్క్ని కంప్లీట్ చేయడానికి అవే సొంతంగా ఆలోచించి ఏ టూల్స్ వాడాలో, ఏ స్టెప్స్ తీసుకోవాలో అవే డిసైడ్ చేసుకుంటాయి. ఇవి చాలా పవర్ఫుల్ సిస్టమ్స్. సాఫ్ట్వేర్ డెవలపర్గా పనిచేసే వాళ్లకి యూనిట్ టెస్టింగ్ గురించి తెలిసే ఉంటుంది. ఇవాల్యుయేషన్స్ అంటే ఏఐ అప్లికేషన్స్కి యూనిట్ టెస్టింగ్ లాంటిది. మనం బిల్డ్ చేసే యాప్స్ నమ్మదగినవిగా, కరెక్ట్గా పనిచేస్తున్నాయో లేదో టెస్ట్ చేయడానికి ఇది చాలా ముఖ్యం. సరే, ఈ స్కిల్స్ అన్నీ నేర్చుకున్నాక అసలు లాభమేంటి? ఇప్పుడు కెరియర్ అవకాశాల గురించి మాట్లాడుకుందాం. ఈ జర్నీ చివర్లో ఎలాంటి రివార్డ్స్ ఉంటాయో చూస్తే మీకే ఒక క్లారిటీ వస్తుంది. ఈ గ్రోత్ ఎంత బాగుంటుందో ఈ చార్ట్ చూస్తే అర్థమవుతుంది. ఎక్స్పీరియన్స్ పెరిగే కొద్దీ శాలరీ కూడా ఎంత వేగంగా పెరుగుతుందో చూడండి. ఇది చాలా మంచి కెరియర్ గ్రోత్ కదా. జాబ్స్ ఎక్కడున్నాయి? గూగుల్, మైక్రోసాఫ్ట్ లాంటి పెద్ద కంపెనీల నుండి హ్యాప్టిక్ లాంటి స్టార్టప్ల వరకు ఇండియాలో ఏఐ టాలెంట్ని హైర్ చేసుకుంటున్న కంపెనీలు చాలా ఉన్నాయి. మన IT services కంపెనీలు, రీసెర్చ్ ఇన్స్టిట్యూట్లు కూడా ఇందులో ఉన్నాయి. ఈ ఫీల్డ్లోకి ఎంటర్ అవ్వడమే కాదు, ఇక్కడ లాంగ్ టర్మ్లో సక్సెస్ అవ్వాలంటే దానికొక స్పెషల్ మైండ్ సెట్, కొన్ని అలవాట్లు కావాలి. వాటి గురించే ఇప్పుడు ఈ రోడ్ మ్యాప్కి ముగింపుగా మాట్లాడుకుందాం. ఈ కొటేషన్ చాలా పవర్ఫుల్. ఈ రోజుల్లో ఐడియాల కన్నా ఎగ్జిక్యూషన్ ముఖ్యం. వచ్చిన ఐడియాని తీసుకుని దానిపై వర్క్ చేసి వీలైనంత త్వరగా ఒక ప్రోడక్ట్ లాగా బయటకు తీసుకురావడం చాలా అవసరం. ఆలోచిస్తూ కూర్చోవడం కాదు, యాక్షన్లోకి దిగాలి. లాంగ్ టర్మ్ కెరియర్ సక్సెస్ కోసం ఇది ఒక సింపుల్ చెక్ లిస్ట్. మంచి పోర్ట్ఫోలియో బిల్డ్ చేసుకోండి, కమ్యూనిటీతో కనెక్ట్ అవ్వండి, ఇంకా ముఖ్యంగా ఎప్పుడూ నేర్చుకుంటూ ఉండండి. ఎందుకంటే ఈ ఫీల్డ్ ప్రతిరోజూ మారుతూ ఉంటుంది. చివరిగా ఒక ప్రశ్నతో ముగిద్దాం. ఈ ఏఐ విప్లవంలో కేవలం ఒక యూజర్గా ఉండిపోతారా, లేక దీన్ని నిర్మించే ఒక బిల్డర్గా ఎదుగుతారా? ఈ జర్నీని ఇప్పుడే మొదలుపెట్టడానికి ఈ ప్రశ్న ఒక మంచి స్ఫూర్తిని ఇస్తుందని ఆశిస్తున్నాను.